ట్రైబల్ ఏరియాస్లో, చిన్న చిన్న టౌన్స్లో కూడా నువ్వు కేవలం అక్కడుండే ప్రైవేట్ కాలేజెస్ని అక్కడ తీసుకొని వస్తుండే గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని తీసేసి, టీచింగ్ హాస్పిటల్స్ని తీసేసి కంప్లీట్ ప్రైవేట్కి అప్పచెప్పేస్తే వాళ్ళకి వేరే ఆప్షనే ఉండదు. ఈ నిర్ణయం ప్రైవేట్ వ్యక్తులకే లాభం కానీ రోగులకు కాదు అని చెప్పి ఎక్స్పర్ట్స్ తేల్చి చెప్పారు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి తెలియదు అని కాదు, అయినా యుద్ధ ప్రాతిపదికన పీపీపీ నిర్ణయం తీసుకున్నారు అంటే బేసిక్గా చంద్రబాబు విధానమే ప్రో ప్రైవేటైజేషన్ అని చెప్పి ఇక్కడ ఇంకొకసారి ఆయన ప్రూవ్ చేశారు. అంతెందుకు అసెంబ్లీలో మాట్లాడుతూ కూడా ప్రగతికి మార్గం పీపీపీనే అని స్వయంగా చెప్పారు కదా. చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ట్యాగ్ ఏంటి?
The vision of Chandrababuji.
I mean, his vision of amazing vision.
He is a visionary.
గొప్ప విజనరీ అనే ప్రచారం ఉంది కదా. ప్రజలు ఆయన్ని ముఖ్యమంత్రిని చేసింది ప్రజల కోసం పనిచేయడానికే కానీ ప్రజల ఓట్లతో గెలిచి ప్రజల డబ్బును, ప్రజల ఆస్తుల్ని ప్రైవేట్ పరం చేయడానికా? నిజంగా విజన్ ఉంటే, పొలిటికల్ మైలేజ్ కూడా కావాలి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి మొదలుపెట్టిన ఈ పదిహేడు మెడికల్ కాలేజెస్ని యథాతథంగా కొనసాగించవచ్చు. సెల్ఫ్ ఫైనాన్స్ మోడల్ని కొనసాగించి ఉన్నా కూడా వాటికి ఏ నష్టము ఉండేది కాదు, గవర్నమెంట్ మీద బర్డెన్ కూడా ఏ మాత్రం పడేది కాదు. పైగా ఎక్కువ మెడికల్ హబ్స్ని పూర్తి చేసి ఆ క్రెడిట్ కూడా తీసుకోవచ్చు ఇప్పుడుండే గవర్నమెంట్. సో మొత్తం రాష్ట్రంలో హెల్త్ కేర్ని స్ట్రెంగ్తన్ చేస్తే ఈ గవర్నమెంట్ అద్భుతంగా చేసింది, హెల్త్ కేర్ విషయంలో చాలా కాన్సన్ట్రేట్ చేసింది అనే ఒక గొప్ప పేరు వచ్చింది. ఆ పేరునంతా కూడా పక్కన పడేసి కేవలం కొంతమంది ప్రైవేట్ వ్యక్తులకు ఈ కాలేజెస్ అప్పచెప్పాలి అనే ఒక నిర్ణయం తీసుకోవడమే ఇది నిజంగా భస్మాసుర హస్తం లాంటి ఒక నిర్ణయం అనిపిస్తుంది. అంటే గత ప్రభుత్వం బిల్డ్ చేసిన దాన్ని పనిగట్టుకుని ధ్వంసం చేస్తూ ప్రజారోగ్యాన్ని ప్రమాదంలోకి నెట్టేస్తున్నారు ఇక్కడ. దీన్ని అడ్డుకోవాల్సిన బాధ్యత ఎవరికి ఉంది? ఒకసారి ఆలోచించండి. ఇది నేను ఇందాకే చెప్పినట్లు వైఎస్ఆర్సీపీకి సంబంధించిందో టీడీపీకి సంబంధించిందో కాదు, గత ప్రభుత్వానికి సంబంధించిందో ఈ ప్రభుత్వానికి సంబంధించిందో కాదు, అసలు ఈ ఫైట్కి సంబంధం లేనిది. ఇది పొలిటికల్ ఇష్యూనే కాదు, it's a public issue. ఖచ్చితంగా పీపీపీ అనేది ఒక ఫెయిల్యూర్ మోడల్. మళ్ళీ తీసుకొని వచ్చినా దాన్ని సక్సెస్ఫుల్ మోడల్గా ఉంటుంది అనే హామీ ఎవ్వరూ కూడా ఇవ్వలేరు. గవర్నమెంట్ ఒక తప్పుడు దారిలో వెళ్తున్నప్పుడు రియలైజ్ అయ్యేలాగా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఓనర్లుగా మన మీదనే ఉంది. యువతగా ఆ బాధ్యత చాలా ఎక్కువగా ఏపీ యూత్ మీద ఉంది. ఏమంటారు? ఈ వీడియోలో మీకు అర్థమయ్యేలాగా అన్ని కోణాల్లో నుంచి చెప్పడానికి నాకు టైం పట్టింది. ఇక్కడ దాకా మీరు చూశారు అంటే మీ అందరికీ thank you so much.
Your window to India and the world.
చూసిన ప్రతి ఒక్కరు కూడా దీన్ని Share చేయండి, దీని మీద క్వశ్చన్ చేయండి.
Midday.
పబ్లిక్ సెక్టార్ని మనం కాపాడుకోలేకపోతే చివరికి చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది, హెల్త్ని రిస్క్లో పెట్టాల్సి వస్తుంది.
Local pulse, global perspective.
సో ఇది మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియో అవేర్నెస్ కల్పిస్తుంది. దీన్ని విస్తృతంగా షేర్ చేయండి, మీ మీ సోషల్ మీడియాలో పోస్ట్ చేయండి. అండ్ మీ దగ్గర ఉండే లీడర్స్ని, ఇక్కడ లోకల్ లీడర్స్ని, అది ఏ పార్టీ లీడర్స్ అనేది సంబంధం లేకుండా దీని మీద క్వశ్చన్ చేయండి. ఎందుకంటే దీనివల్ల ఎఫెక్ట్ అయ్యే వాళ్ళు ఆయా పార్టీల కార్యకర్తలు కూడా. ఏ టీడీపీ కార్యకర్త తను వైద్యం చేయించుకోవడానికి డబ్బులు ఇచ్చి వైద్యం చేయించుకోవాలి అని అనుకోడు. ఇది మనం అర్థం చేసుకుంటే పార్టీ కండువాలను పక్కన పెట్టి ఇష్యూ మీద.